కాకినాడ జిల్లా శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో ఈ నెల 15వ తేదీ జరగనున్న శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం ఏర్పాట్లు గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జోరుగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా కీర్తి వెంకట సుభాష్ మాట్లాడుతూ, కళ్యాణం జరిగే రోజున ఉదయం 8 గంటల నుండి పూర్ణ కుంభాలతో గ్రామోత్సవం, 9 గంటలకు హోమం, 10 గంటల నుండి 12 గంటల వరకు కళ్యాణం, అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉదయం 8:45 నిమిషాలకు వెంకటేశ్వర స్వామి ఆలయం నందు పందిరాట వేయుట మరియు పసుపు వాయు కార్యక్రమం భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు కీర్తి సూర్యనారాయణ సత్యవతి దంపతులు మరియు వజ్రకూటం మాజీ సర్పంచ్ కీర్తి వెంకట సుభాష్, సకురు విష్ణుమూర్తి, కోలా ఈశ్వరుడు, చిన్నారి దొరబాబు, కీర్తి శ్రీనివాసు, కేలంగి సూర్యరావు, కేలంగి బుచ్చిరాజు, కీర్తి నాగేశ్వరరావు, కీర్తి రమణ, కీర్తి రాజు, కేలంగి నాగేశ్వరరావు, కేలంగి సుబ్బారావు, కర్రి సత్యనారాయణ, కేలంగి తాతారావు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.